మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన cm revanth Reddy గారు మనకు ఊహించిన విధంగా కూడా పెన్షన్లు అయితే పెంచిస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇక ఈ పెన్షన్ పెంచినటువంటి పెన్షన్ను ఈ తేదీ నుంచి కూడా మనకు వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల ఖాతాల్లోకి జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే రెడీగా ఉంది. ఈసారి అకౌంట్లో కాకుండా మనకు నేరుగా చేతికే ఇవ్వచ్చని కూడా మనకు అప్డేట్ అయితే ఉంది. ఆ వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతలు, డప్పు కళాకారులు వీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆసరా పింఛన్ల కింద ప్రస్తుతానికైతే 2016 రూపాయలు వృద్ధులు, వితంతువులకైతే, వికలాంగులకైతే మనకు 4016 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా మనకు పాత పెన్షన్లే జమ చేస్తూ వస్తుంది. ఇక కొత్తగా మేనిఫెస్టోలో ప్రకటించినట్టు మనకు పెంచినటువంటి చేయూత పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేసి అయితే మనకు వృద్ధులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో cm revanth Reddy గారు మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండడం వల్ల కొత్త పెన్షన్లు అయితే ఇవ్వలేకపోతున్నాం. మనకి ఎన్నికల కోడ్ అనేది ముగిసిన వెంటనే కూడా మనకు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలందరికీ కూడా 4000 రూపాయల పెన్షన్, 16 రూపాయలు ఇవ్వరండి, కేవలం 4000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇక అంతేకాకుండా మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తామని కూడా cm revanth Reddy గారు అయితే స్పష్టం చేశారు.